శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్న 150 మంది అనాథలకు, అభాగ్యులకు ఈరోజు విరాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా నిత్యావసర సరుకులు అందించిన వారు వారి యొక్క తల్లిదండ్రులు సాకేత్ గారు, సంతోషి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ విరాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava ఆశ్రమం జరుపుకొని 150 మంది అనాథలకు, అభాగ్యులకు ఆకలి తీర్చ కోరుకుంటున్నాం. అలాగే మరొకసారి విరాజ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆశీర్వచనం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. శతమనంతం భవతి, శతమైశ్వర్యం భవతి, శతమశం దీర్ఘమాయు. విద్యారంగేణ ఉద్యోగరంగేణ వ్యాపారరంగేణ అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. తదాస్తు. ధన్యవాదాలు.